No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడి పచ్చకాకిడేగ పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. పూర్తి వివరాలు అనేది నేను వీడియోలో మీకు క్లియర్గా వివరిస్తాను. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి డెగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడి పచ్చకాకి డెగ్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు 23 అంగళాలు, వయసు చూసుకున్నట్లయితే 14 నుండి 15 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల నుండి 3.5 కేజీలుగా ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు విలేజ్ ఫ్రెండ్స్. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు విలేజ్ నుండి బ్రదర్ మునగపాడు బాబురావు గారికి సంబంధించిన కోడిపుంజు ఇది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉంది. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కోడిపిల్లకి సంబంధించిన వాకింగ్ వీడియో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది వీడియోలో. అలాగే కాస్ట్ వచ్చేసి 8,100 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 8,100గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఖచ్చితంగా లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బాబురావు అన్న నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.